కార్పొరేట్ ప్రపంచాన్ని కుదిపేసిన వార్త. ప్రముఖ వ్యాపారవేత్త అనిల్ అంబానీ సంస్థపై ఎన్‌ఫోర్స్‌మెంట్ డైరెక్టరేట్ ఉక్కుపాదం మోపింది. రిలయన్స్ పవర్ limited chief financial officer మరియు ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ అయిన అశోక్ కుమార్ పాల్ను మనీలాండరింగ్ కేసులో ED అరెస్ట్ చేసింది. కోట్ల రూపాయల నకిలీ బ్యాంక్ గ్యారెంటీల రాకెట్కు సంబంధించి ఈ కీలక అరెస్టు జరిగింది. ఢిల్లీ పోలీసుల ఎఫ్ఐఆర్ ఆధారంగా ED దర్యాప్తు ప్రారంభించింది. ఒడిశాకు చెందిన బిస్వాల్ ట్రేడ్లింక్ అనే డొల్ల కంపెనీ 8% కమీషన్ తీసుకుని నకిలీ బ్యాంక్ గ్యారంటీలను జారీ చేస్తున్నట్లు తేలింది. ఈ సంస్థకు అనేక రహస్య బ్యాంక్ ఖాతాలు మరియు కోట్ల రూపాయల అనుమానాస్పద లావాదేవీలున్నట్లు కనుగొన్నారు. సోలార్ ఎనర్జీ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు సమర్పించిన 68.2 కోట్ల బ్యాంక్ గ్యారంటీ నకిలీదేని తేలడంతో ఈ మోసం యొక్క తీవ్రత బయటపడింది. దీనిని నిజమని నమ్మించడానికి వారు sbi.co.inకు బదులుగా s-bi.co.in అనే నకిలీ ఈమెయిల్ డొమైన్ను ఉపయోగించారు. అనిల్ అంబానీ గ్రూప్ కంపెనీలపై గతంలో జరిపిన సోదాలలో లభించిన ఆధారాలకు ఈ కేసుకు ప్రత్యక్ష సంబంధం ఉందని ED స్పష్టం చేస్తోంది. దర్యాప్తు కొనసాగుతున్న కొద్దీ మరిన్ని పెద్ద తలలు బయటపడతాయా అని దేశం ఆసక్తిగా ఎదురుచూస్తోంది.